అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కొండపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గురువారం ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భూనీల సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా ఆలయ ఆలయంలో స్వామివారి మూల విరాట్కు వేకువజామున సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించి దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ ఆవరణలో స్వామివారికి గంగ పూజ, గణపతి పూజ అనంతరం శ్రీ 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 భూనీల సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాలాదారులు స్వామివారికి ఇరుముడుపులు సమర్పించారు. భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకుని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణంతో ఆలయం మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నారద మహర్షి వచ్చి వారిని వారించి చాలా మంచి పిల్లవాడు పుడతాడు, అందుకని మీరు ఏం చేయొద్దు. ఆ గర్భవతిగా ఉన్నప్పుడే నారాయణ నారాయణ అని నారద మహర్షి నేర్పిస్తారన్నమాట ప్రహ్లాదుడికి. ప్రహ్లాదుడు పూర్తిగా ఇతడు తపస్సు పూర్తి చేసుకుని వచ్చి దేవతలందరినీ కూడా తరిమివేస్తాడు. దేవతలను తరిమివేసి దేవేంద్రుని అప్పుడు ఈయన చేసే ఘోరాలను చూసి ప్రతి ఒక్కరూ బాధపడుతూ ఉన్నారు. ఇక ప్రహ్లాదుడు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని జపం చేస్తున్నాడు. నాకు శత్రువైనటువంటి ఆ విష్ణువును నువ్వు తలంచుతున్నావు, తలంచదు నాయన, వద్దు, మనకు అతడు శత్రువు, మీ బాబాయిని.
గురువు ముక్కల కాళ్ళకి ఫస్ట్ కన్యాస్వామిది చెప్తాం కలిగి వచ్చినా నేను. స్వామి ఆ స్వామి మతం బాగా చేశాను. నువ్వు ఇస్తా తిప్పారు వచ్చేప్పుడు అందరూ ఉన్నారు బంధువులు అందరూ ఫ్యామిలీ ఉన్నాయి. కొంచెం జల్దీ పోతే ఫాస్ట్గా వాళ్ళు దర్శనం చేసుకోవాలి. నలభై రోజులు దీక్షలో దేవుడు.
స్వామి నూట ఒకటి ఇరవై ఒకటి చిల్లర తీసి పెట్టుకోండి. ఇక్కడికి వచ్చినాక దారాలద్దండి, మాకు టైం వేస్ట్ చేయొద్దండి.
స్వామి పక్క జరగాలి స్వామి.
కవరేమో కవరు.
స్వామి దర్శనానికి అయితే పంపించు. టోకన్ తీద్దాం, టోకన్ తీద్దాం.
చూడు, నాకు పచ్చగా కనిపిస్తుంది.
శ్రీ నారసింహాయ నమః. భక్తాదులందరికీ ఒక ముఖ్య గమనిక, ఈ దేవాలయం కట్టిన దాని గురించి ఈరోజు మీ అందరికీ తెలుపుతున్నాము. ఈ దేవాలయం కట్టి దాదాపు అంటే ఇప్పటికి వెయ్యి సంవత్సరాలైంది. ఈ దేవాలయం కట్టిన రాజు జనమేజయ మహారాజు. జనమేజయ మహారాజు అంటే అభిమన్యుని ముని మనవుడు, ప్రతిష్ఠ మహారాజు కుమారుడు జనమేజయ మహారాజు. ఈ దేవాలయం కట్టి ఇప్పటికి దాదాపు వెయ్యి సంవత్సరాలైంది. ఈ దేవాలయం కట్టినప్పుడు జనమేజయ మహారాజుకి నరసింహస్వామి వారు, నాకు ఇంత పెద్ద గుడి కట్టావు కదా, నీకు ఏమి వరం కావాలో అని స్వామివారు జనమేజయ మహారాజుకు అడిగినాడు. అప్పుడు జనమేజయ మహారాజు, అయ్యా నాకేమి వద్దు, నిన్ను నమ్ముకొని నీ దేవాలయానికి వచ్చిన భక్తులకి నువ్వు వాళ్ళు కోరిన కోరికలు తీరిస్తే చాలు తండ్రి, నువ్వు నాకు అది ఇచ్చే నాకు ఇచ్చే వరం అది అని ఆ రోజు ఆయన చెప్పినాడంట. ఇంతకు ముందు ఇక్కడ బాలయ్య అని ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన ఇక్కడ ఇప్పుడు మనకి లేడు. ఆయన స్థానంలో మేము ఇక్కడ వచ్చినాము. ఇప్పుడు దాదాపు మేము ఇక్కడికి వచ్చి ఇరవై రెండు సంవత్సరాలైంది. భక్తులు అందరి దగ్గరికి పోయి ఈ దేవాలయాన్ని ఇంత అభివృద్ధి చేసినాము. ఈ దేవాలయానికి భక్తులు రావాలంటే దారి లేదు. రాజకీయ నాయకులు, మళ్ళీ ప్రజలు, మీడియా మిత్రులు, అన్ని డిపార్ట్మెంట్లు కలిసి మాకు సహకరించినాయి. ఈరోజు ఈ దేవాలయం ఇలా కలకలలాడుతుందంటే ముఖ్యంగా మీడియా వాళ్ళు ఈ దేవాలయంను మేము చెప్పిన వెంటనే పై అధికారులకు తీసుకొని పోయి పై అధికారుల నుంచి మాకు సహాయ సహాయ సహకారాలు అందించినారు. తర్వాత మరి ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరము మార్చి ఇరవై రెండో తారీఖు స్వామివారి పైన సూర్యకిరణాలు పడతాయి. తర్వాత జనవరి పదహైదో తారీఖు స్వామివారి రథము ఇక్కడ నుంచి మన పురిపాలిక వీధులలో అంతా రథం తిప్పుతాము. మరి తర్వాత గుత్తి మండలంలో మొత్తం ముప్పై రెండు పల్లెలు ఉన్నాయి. ముప్పై రెండు పల్లెల్లో తిరిగేకి మాకు టైం చాలక ఈ సంవత్సరము ఇరవై పల్లెలు స్వామివారిని పల్లకీలోనే ఎత్తుకొని ప్రతి గ్రామంలోకి పోయి ఫలానా చోట నరసింహస్వామి దేవాలయం ఉంది, ఇక్కడ రంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుందని చెప్పి స్వామివారిని తీసుకొని పోయి ప్రతి పల్లెలో అందరినీ ఆహ్వానించినాము. ఇక్కడ ఈ అక్కడ మేమంతా చెప్పిన తర్వాత ఇంత జనము ఇక్కడ ఇంత మహాశక్తివంతమైన దేవాలయం ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరూ ఈరోజు ఇలా కన్నుల పండగగా ఈ దేవాలయానికి వచ్చినారు. ఇక్కడ ప్రతి సంవత్సరము మాలాధారణ జరుగుతుంది. జనవరి పదహైదో తారీఖు మాలాధారణ నుంచి ఇక్కడ నుంచి అహోబిలానికి బయలుదేరుతాము. అహోబిలంలో ఈ నెల ఇరవై ఐదో తారీఖు మాల దీక్ష విరమిస్తాం. అక్కడ ఇక్కడ జరిగే ప్రోగ్రాంలన్నీ ఇవి. మరియు కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. తర్వాత భక్తుల సహకారంతోనే ఇక్కడ అన్నదాన కార్యక్రమము జరుపుతాము. ఇక్కడ ప్రతి శుక్రవారము అన్నదాన కార్యక్రమము, మరి ప్రతి పౌర్ణమికి స్వామివారి రథకల్పం చేసి అన్నదాన కార్యక్రమం చేస్తాము. స్వామి, ఇది ఇక్కడ జరిగే పూజలు. ప్రతి ఒక్కరిని ఆ నరసింహస్వామి దయ ఉండాలని మనస్సు పూర్తిగా కోరుకుంటున్నాం తండ్రి. మరి మిత్రులు, మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఇట్లు నరసింహస్వామి దేవాలయము, గుత్తి కోట.